అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే వరలక్ష్మి వ్రతంకి బంగారం ఎలా కొనాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో మీకు డీటెయిల్గా వేస్తూ చూపిస్తానన్నమాట. సో ఎలా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎంత కొనుక్కోవాలి, మనం ఎలా ప్లాన్ చేస్తే బంగారం అనేది కొనుక్కోవచ్చు అనేది మీకు క్లారిటీగా అయితే చెప్తూ ఈ వీడియో అయితే చేస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటుందన్నమాట. సో మీరు చూస్తూ ఉండొచ్చు. సో ఓకేనా అండి, వరలక్ష్మి వ్రతంకి మనం ఫర్ సపోజ్ ఎంత కొనుక్కోవాలి అనేది ముందుగానే మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, so twenty five July twenty twenty five రోజు నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో అప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి ten thousand forty eight rupees ఉందన్నమాట. వన్ గ్రామ్ వచ్చేసి ఈరోజు తగ్గిందనమాట ఫార్టీ నైన్ రూపీస్. సో అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి nine thousand two ten rupees అయితే ఉంది. సో ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే తగ్గిందనమాట. అదే ఎయిటీన్ క్యారెట్స్లో కొనాలి అంటే seven thousand five thirty six rupees అయితే ఉందన్నమాట. సో మనకి థర్టీ సెవెన్ రూపీస్ తగ్గింది ఈరోజు. అంటే ఇలా ప్లాన్ చేసుకోవాలన్నమాట మనము. సో ఇప్పుడు చూసారు కదా, సో మనం ఇప్పుడు ఎలా కొనాలి అనేది చూద్దాం వచ్చేయండి. సో వరలక్ష్మి వ్రతంకి మనం ఎంత కొనాలి అని ఫస్ట్ ఫిక్స్ అవ్వాలి. ఒక గ్రామ్ కొనాలనుకుంటున్నారా, లేదంటే మీరు ఆ హాఫ్ అంటే హాఫ్ గ్రాము అలాగే మిల్లీ గ్రామ్స్లో కొనాలి అనుకుంటున్నారా అనేది ఫస్ట్ మీకు మీరే డిసైడ్ అవ్వండి. సో నాకు ఇక్కడ ట్రైపాడ్ లేదనమాట, ఒక చేతిలో వీడియో చేస్తూ ఒక చేతిలో నేను రాస్తున్నాను. సో అందుకే హ్యాండ్ రైటింగ్ అలా ఉంది, కొంచెం ఎక్స్క్యూజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ గ్రామ్ కొనాలి అంటే for suppose twenty two carats అనుకుందాము. సో ట్వంటీ టూ క్యారెట్స్ అంటే మనకి nine thousand two ten rupees అయితే అవుతుంది. సో అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనుకోండి, మనకి ten thousand forty eight rupees అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ ఎయిటీన్ క్యారెట్స్ వచ్చేసి seven thousand five thirty six rupees అయితే ఉంది, ఇంతకుముందు చూపించాను కదా. సో ఇలాగా మీరు ఇప్పుడు ఎలా కొనుక్కోవాలి, ఫస్ట్ మీరు ఏదైనా స్కీమ్ కట్టారా అనేది ఫస్ట్ చూసుకోండి. స్కీమ్లో కొంటున్నారా లేదంటే ఇప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంటున్నారా. ఇంకా మనకి టూ ట్వెల్వ్ డేస్ అయితే ఉందన్నమాట వరలక్ష్మి వ్రతంకి. సో ట్వెల్వ్ డేస్లో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అని ఫస్ట్ డిసైడ్ అవ్వండి. లేదు మీరు ఇంతకుముందే స్కీమ్ కడుతున్నారు అంటే తీసేసుకోవచ్చు స్కీమ్లోనే. లేదు అంటే మీరు ఇప్పుడే ఫ్రెష్గా కొనాలి అనుకుంటున్నారు, ఇప్పటికిప్పుడు డిసైడ్ అయ్యారు అంటే మీరు మోస్ట్లీ ఎక్కువ సేవ్ చేయలేరు అనుకున్నప్పుడు సో హాఫ్ గ్రాము లేదంటే మిల్లీ గ్రాముల్లో కూడా మీరు కొనుక్కోవచ్చు అనమాట.
సో మిల్లీ గ్రామ్స్లో కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు మనకి తక్కువ పడుతుందన్నమాట. ఫర్ సపోజ్ మిల్లీ గ్రామ్స్ అనుకోండి, so nine thousand two ten rupees ఉంది వన్ గ్రామ్ వచ్చేసి. సో అలా అనుకుంటే మనకు ఒక ఫైవ్ థౌజండ్లో వచ్చిన నెక్స్ట్ ఒక జిఎస్టీ అంతా కలిపి ఒక two twenty three two forty ఇలా నేను వేసుకుంటున్నాను, రఫ్గా వేస్తున్నాను, మీ ఇష్టం. సో మీరు తీసుకునే షాప్ బట్టి కూడా ఉంటుందన్నమాట. VAT G S T plus three percent G S T ఉంటుంది కాబట్టి. సో ఇలా మనం ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అనుకోండి, ఈ టూలోనే ఉంటుంది, టూ టు త్రీ హండ్రెడ్లో ఉంటుందన్నమాట మనకి వ్యాట్ మేకింగ్ ఛార్జెస్. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మనకి ఎలా సేవ్ అవుతుంది, ఇలా మేనేజ్ చేసుకోవాలి మనము. So for suppose five thousand అలా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు, సో ఫైవ్ థౌజండ్లో ఒక మిల్లీ గ్రామ్స్లో మీరు ఏం కొనాలి అనుకుంటారు? సో చిన్న కాసు, చిన్న కాసు లాగానో లేదంటే లక్ష్మీ కాసు అంటారు కదా, సో అదనమాట. చిన్న కాసు అంటే మళ్ళీ ఇంకేమో అనుకోబోతారు. సో లక్ష్మీ కాసు అని చెప్పి చిన్నగా చిన్నగా మనం మ్యారేజ్లకి ఇస్తూ ఉంటాం గిఫ్ట్స్ పరంగానో, లేదంటే అమ్మ వాళ్ళు పెడుతూ ఉంటారు మ్యారేజ్కి అన్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కూడా మనం తీసుకోవచ్చు అనమాట గోల్డ్. సో గోల్డే కొనాలని మీకు అనిపిస్తే ఇలా చేయండి. సో నేను ఎవరిని ఇక్కడ కంపేర్ చేయట్లేదు, అలా అని కొనండి అని చెప్పట్లేదు అనమాట. సో ఇక్కడ నేను ఒక ఐడియాకి చెప్తున్నాను. సో ఇలా ఫైవ్ థౌజండ్ రూపీస్తో మీరు స్పెండ్ చేసుకొని మీరైతే కొనుక్కోవచ్చు అనమాట. ఇలా సో మీకు ఐడియా కోసమని చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ చూసారా, సో ఇది వచ్చేసి మనకి చిన్నగా వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. So twenty two carats gold coin అని ఉంటుందన్నమాట. గోల్డ్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఏదో వాళ్ళు రాశారు కానీ, సో ఇలా ఉంటుంది చిన్న చిన్నగా మనకి లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీకు కెమెరా జూమ్ చేస్తున్నాను చూ చూడండి. సో చూసారా, కనిపిస్తుందా? సో ఇలాగా ఉంటుందన్నమాట. ఇది వన్ గ్రాము, ఇది వచ్చేసి హాఫ్, ఇలాగా హాఫ్ గ్రామ్ ఉంటుంది ఇది. సో ఇలా అయితే తీసుకోవచ్చు మనము, అమ్మవారికి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా మనం పెట్టుకొని అమ్మవారిని అయితే పూజించుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్కి అయితే నేను చూపిస్తున్నానండి. సో మీకు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే తీసేసుకోవచ్చు అనమాట. నేను చిన్న షార్ట్ వీడియోలో కూడా చెప్తాను, చూపిస్తాను కూడా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇలా చిన్న ముక్కలుగా మనం చే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఎలా తీసుకోవాలి, షాప్స్లో, పెద్ద షాప్స్లో తీసుకోవాలా చిన్న షాప్లో తీసుకోవాలా అని డిసైడ్ అవ్వండి. సో పెద్ద షాపుల్లో అంటే మనకు జిఎస్టీ, వ్యాట్, మేకింగ్ ఛార్జెస్ ఎక్కువనే ఉంటాయి. సో సో దేంతోకి వెళ్ళినా జిఎస్టీ సేమ్ ఉంటే కూడా సేమ్ ఉంటుంది, కానీ వ్యాట్ మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇవేవి లేని షాపు మీకు కావాలి అంటే చిన్న షాప్స్కి వెళ్ళి తీసుకోవచ్చు. అందులో మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది హాల్ మార్క్ ఉందా లేదా అని చూసుకోండి. సో అప్పుడే మీకు హాల్ మార్క్ ఉంటే మనకైతే సేఫ్ అనమాట గోల్డ్ అనేది. సో ఇలా తీసుకొని మనం అమ్మవారికి పూజించుకోవచ్చు అనమాట. సో చాలామంది తీసుకోవాలి అనుకుంటారు, ఎలా తీసుకోవాలి ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలీదు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. సో స్కీమ్ కట్ అయినా తీసుకోవచ్చు, లేదు ఇప్పటికిప్పుడు ప్లాన్ చేయాలి అంటే మీకు మనీగా ఎలా సేవ్ చేసుకోవాలి అని ఒక ఐడియా కోసం అయితే చెప్తున్నాను అనమాట. సో ఫైవ్ థౌజండ్ అమౌంట్ మీ దగ్గర ఉంటే హాఫ్ గ్రామ్ లేదంటే మిల్లీ గ్రామ్స్లో మీరు తీసేసుకోవచ్చు అనమాట. అది చిన్న షాప్లో తీసుకుంటే చిన్నగా అయితే మీకు గోల్డ్ అనేది వస్తుంది. సో ఇలా ప్లాన్ చేసుకోండి. సో రాఖీ వస్తుంది కాబట్టి రాఖీకి ఎవరైనా మీ అన్న వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర మనీగా తీసుకోండి. సో మనీగా తీసుకుంటే మీకైతే ఆ మనీ కూడా ఈ బంగారం కొనడానికి అయితే యూజ్ అవుతుంది. సో మీరు ముందే తీసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ మీరు అన్నని అడిగి తెలుసుకొని కూడా మీరు మనీ తీసుకొని కూడా మీరు ఇలాగా లక్ష్మీదేవి రూపున్న బంగారాన్ని అయితే కొనిపెట్టుకోవచ్చు అనమాట. సో పెళ్ళైన వాళ్ళకి ఇది చాలా స్పెషల్, చాలా స్పెషల్గా చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం అని చెప్పి. సో అలా ప్లాన్ చేసుకొని చిన్నదైనా పర్లేదు తీసేసుకొని మీరైతే వరలక్ష్మి వ్రతానికి బంగారంతో పూజ చేయండి. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. సో మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. చాలామందికి అయితే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే చెప్పండి, నేనైతే మీ డౌట్స్ అయితే క్లారిటీ అయితే ఇస్తాను. ఓకేనా అండి? Take care, bye.